పూల కన్నా అరభాగము తక్కువ.
ఐదు మల్లె పూల కన్నా అరభాగము
ఐదు మల్లె పూల కన్నా అరభాగము తక్కువ.
అమ్మాయి కావాలా,
అమ్మాయి కావాలని,
అమ్మాయి కావాలా.
అమ్మాయి కావాలని.
ఏడు ఏడు లోకములు ఎల్ల తిరిగి వచ్చేదానా,
ఏడు ఏడు లోకములు ఎల్ల తిరిగి వచ్చినా,
ఏడు ఏడు లోకములు ఎల్ల తిరిగి వచ్చేదానని.
ఏడు ఏడు లోకములు ఎల్ల తిరిగి వచ్చినా,
అమ్మా నగలోకంబే చేరినానా,
నాగలోకమే చేరినా,
నగలోకంబే చేరినానా,
నాగలోకమే చేరినా.
ఎన్ని లోకములోన మీరు ఐదు మల్లె పూల కన్నా.
ఇది లోకములనేమో ఐదు మల్లె పూల.
అమ్మా ఐదు మల్లె పూల కన్నా అరభాగం తక్కువ
అవను
అమ్మాయి కొరకు నేను అనగా ఎన్ని లోకములైనా తిరిగి వస్తా అని తిరుక్కుంటూ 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 ఈ లోకం వచ్చాను.
అవను
మీ నాగలోకములో ఉన్నదా ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగం తక్కువ ఉన్న అమ్మాయి?
చెల్లె,
నేను ఎంతున్నా మొన్న జోకుతిగా నేను ఎంతున్నా నంబర్ నీకు తెలుసు. నేను కాంట మీద కూర్చున్నా, నువ్వు బాట్లు వేసినావు. నేను ఎంతున్నానే?
మన గురించి కాదే, మన మాట మా
మంచిగున్నాడు కాదే. నీ ఎంతున్నా చెప్పరా?
మనము దేవతలమే.
మన దేవతలు కానీ ఆయన అన్నమాట సమాధానం మరి ఎంతున్నావో చెప్పద్దు ఆయనకు. వద్దా?
ఎందుకంటే మన అన్న మాట మన మాట మనకంటే మన అందరికంటే ఆరుగురి కంటే చిన్న చెల్లి ఉన్నది.
ఎందుకే? ఉన్నది
చిన్న చెల్లె ఐదు మల్లె పూల కంటే అరభాగం తక్కువ ఉంటుంది అమరావతి.
అమరావతి మన చిన్న చెల్లె.
అది ఏడేడు మేడలు ఉన్నది కానీ అతనితో చెప్పద్దు. ఓహో చిన్నవాడా,
అమ్మలారా చెప్పండి.
నువ్వు ఐదు మల్లె పూల కంటే అరభాగం తక్కువ ఉన్న అమ్మాయి కావాలని వచ్చావు కదా, మేము చెప్పిన పనులు చేస్తే మా దగ్గరనే ఉన్నది.
వచ్చాను. ఎన్ని లోకాలు తిరిగాను గాని, ఎన్ని రాజ్యాలు తిరిగాను గాని, ఇంత శృంగారమైన అడవి తిరిగాను గాని, నేను ఐదు మల్లె పూల కన్నా అరభాగం తక్కువ అమ్మాయి మా ఇంటిలో ఉన్నదన్న వార్తే వినలేదు. వీళ్ళ దగ్గర ఉన్నదట. ఏమమ్మా మీరు అనగా నాగరాజు బిడ్డలు ఏడుగురైనా నాగకన్యలా?
అవును.
మేము ఏడుగురమని వాళ్ళు అబద్ధమాడలేదు, ఏడుగురమని అన్నారు. కానీ మేము చెప్పిన పని చేస్తేనే అటువంటి అమ్మాయిని నీకు పెళ్లి చేస్తాము.
అంతే.
ఒకవేళ చెప్పని పని చేయన్నాడు దాదు మొద్దు మీద నీ శిరస్సు పెట్టి నరికి
అవును.
నీ కిరణేత్రము రక్తము కారగుడ్డప్పల్లో పట్టుకొని మా గుళ్ళ చుట్టూ చల్లుకుంటామన్నారట. అటులైనా పర్వాలేదు నాకు, అమ్మాయి కావాలసి వచ్చి ప్రాణం పోయినా పర్వాలేదు తెలియా. ఐదు మల్లె పూల కన్నా మేము అర భాగం తక్కువ ఉన్న బాల అందమైన బాలనైతే నేను కోరి పెళ్లి ఆడేదనా అమ్మను నా తల్లులారా. నా ప్రాణానికైనా సిద్ధపడుతున్నాను. ప్రాణం పోయినా మంచిదే, మీరు చెప్పిన పని నేను చెయ్యన్నాడు. నా శిరస్సు తీసి బాబు ముద్ద మీద పెడతాను. నా శిరస్సు నరికి కరణేత్తముల రక్తము కారాగుడ్డప్పుల్లో పట్టుకొని మీ గుళ్ళ చుట్టూ చల్లుకోండమ్మా.
అటులాని కాగితం రాయి.
అటులానే కాగితం రాసి వారికి ఇచ్చాను.
అవను.
మరి ఐదు మల్లె పూల కన్నా అరభాగము దక్క ఉన్న అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయకపోతే మిమ్మల్ని ఏమి చేసుడు?
మా గుళ్ళన్ని కూలగొట్టు, మా గుళ్ళన్ని కూలగొట్టు, బండలన్నీ తీసుకొని పో. అలా విఘ్నాలన్నీ నెత్తి మీద పెట్టుకుని మోసుకోపో, ఎంత దూరం పోతావు పో, ఒక క్వింటల్ బండి ఎత్తుకొని పో, పో ఇత్తం పో, వదిలిపుంటావు.
ఐదు మల్లె పుష్పాల కన్నా అరభాగము దక్కున్న అమ్మాయిని మేము నీకు కళ్యాణం చేస్తాము, మా ఇంట్లో ఉన్నదయ్యా,
ఉన్నది
తప్పలేము, ఆడి తప్పము పలికి బొగ్గము, నాగేంద్రుడి బిడ్డలము ఉన్నాము, ఈ పాతాళమును మోసేటి నాగరాజు బిడ్డలము మేము అని వాళ్ళు కూడా అభయం ఇచ్చారు. నాకు ఉండదని
ఉన్నది.
నమ్మినాది ప్రాణము. అమ్మా చాలా ఆకలిగా ఉన్నది, పట్టిన అన్నం పెట్టగా
ఆ పూలన్నీ తెంపుకొని తినావు. మేము గయ్యే తిని బతుకుతాం. మరి మేము ఆ బువ్వ తింటోళ్ళం కాదు, మంత్రి తాగేటోళ్ళం కాదు. ఏమనంటే బావి ఈత కొడతారు మా అక్కలందరూ వచ్చి ఆ పూలన్నీ ఎరక తింటాం. మళ్ళీ పోయి మా బాబుతో సపడా అనుకుంటాం.
3 కోట్ల ముళ్ళు, 6 కోట్ల అయ్యలు, 76 కోట్ల దేవస్థాలు. ఈ దేవతల ఉండగా రాక్షసులు కలిసి, రాక్షసులు దేవతలు కలిసి వారు వడిగా అమృతమును తయారు చేశారు.
అంతే
అమృతము తాగిన వారి దేవతలకు ఎలాంటి మరణం ఉండదు, వాళ్ళకు ఆకలి కాదు, దూప కాదు, వాళ్ళు ముసలి వాళ్ళు కాదు,
లేదు. పర్సోళ్ళం కదా, అటు ఇటు కానోళ్ళం, అటు ఇటు కానోళ్ళం.
వాళ్ళకు మరణము లేదు.
ఎవరు
ముసలోళ్ళం కాదు, పడుసోళ్ళం కాదు, ఐసోళ్ళం కాదు, వీడొచ్చిన వాళ్ళం కాదు, ఎటు కాని వాళ్ళం, అటు ఇటు కాని వాళ్ళం అంటాం దేవాళ్ళం అంటే మేము.
అటు గారు అంటారేమో మళ్ళీ.
మమ్మల్ని అన్నారా మరి?
దేవాన దేవతలు నాగరాజు బిడ్డలు మీరు.
నాగరాజు బిడ్డలమే ఒకరు బతికిస్తాను, ఒకరిని కాటిచ్చి చంపుతాను. వాళ్ళు ఏమంటారు చూసినావా, నీ దేవుని మీద మనవై గుడి ఊలిపోను, ఈ గుడి కాదు బాబు ఊళ్ళో కుక్క మురుగుతాను. సత్యం నీ అన్నమాట, ఆ సత్యం నీ అన్నమాట. ఆ చచ్చిపోయిన వాళ్ళు ఏమంటారు, మా బాబుని కరవానికన్నా చంపే, మా ఆవని కరవానికన్నా చంపే, ఏ ధైర్యం చూసుకొని బతకాలి మేము అని ఆ గుళ్ళో రాళ్ళు కొడతారు. మంచుకున్న వాళ్ళని ఇంత సొమ్ము సంబంధం కలిగించిన వాళ్ళు ఏమంటారు, అబ్బో దేవుడు నా ఇంట్లోనే కూర్చున్నది బాగా ముఖమై దేవుడు ఎదురేస్తాంది నీకు, ఓ మంచిదని ఎట్లా కొత్త తలుచుకుంటారు. అవి అందుకే అటు ఇటు కానాలమా అంటాను నేను.
ఆహా, సత్యమైన నాగకన్యను మాట ఎప్పుడు వచ్చినారు? అమ్మా నాకు అనిగా పిరికడన్నం పెట్టి
ఆహా
పుట్టడి పని చెప్పండి అని అడగగానే దేవతల మైవ చొప్పున అరటాకు వరిచిన రెట్ట అరటాకు వరిచి అన్నము కావాలని మళ్ళీ ఎప్పుడు వనిగా వాళ్ళు కోరుకున్నారు.
అవు ఆహా ఆహా
సంతమైన నవగాయ కూరతో పిండి బట్టల భోజనము తయారవినాది.
ఆహా.
భోజనాన్ని భోంచేస్తుండగా ఆ నాగరాజు బిడ్డలు ఎలా ఇసరపడుతున్నారు?
అవను అక్క
ఒక్క మాటను మాట్లాడిన వారి అన్ని జవాబులు నేను ఇచ్చిన ఎవరు రాక మంచి మంచి జవాబులు ఇచ్చిన.
ఏం జవాబులు ఇచ్చినవే?
ఆయన అడుగుతా అంటే చెప్పిన, నువ్వే సప్పడ కోతి పిల్ల తీరున్నావు, ఏం చేద్దాం చెప్పి ఏ విచారం చేసినావు ఎవరు రాక నువ్వు?
ఇసారము మనం ఇసారపడాలి.
మళ్ళీ విచారపడు నీతో ఎవరు రాక నువ్వు విచారపడద్దు ఒకదాని. మీరు పడవళ్ళందరూ ఆరుగురు ఏం చేసిరు?
ఆగరాదే,
నేను ఒక్కనే ఆయనతో మాట్లాడినా.
ఆరుగురమే వచ్చినవే ఇక్కడికి.
ఆరుగురు ఇంకా ఐదుగురు ఏం చేసిరు మీరు?
ఇగో మనం ఒక్క పత్రిక కడదాం ఇప్పుడు.
ఏ పూలు వీక వేయరు, ఏ పూలు ఆ పువ్వు వీకంటే వస్తుందా?
చి
ఇదిగా ఇట్లా వాటి పీకితే వస్తుంది. దీన్ని ఏమంటారే?
ఇదే పూలు కోసుడు అంటారు.
పూలు కోసుడు, పూలు కొడలు పెట్టి కోసుడు కాదు, పూలు వీకుడు అంటారు మనోడు.
చి కానీ ఇక్కడ మనం ఆరుగురం ఉన్నాం కదా, ఆరు గుట్ల ఎవరు నీకు కాబోయే అమ్మాయి తెలుసుకుంటున్నాం అంతే.
అవునయ్యా.
ఇప్పుడా? ఇప్పుడు తెలుసుకోమంటారు అని ఎవరన్నా తెలివి తక్కువ.
ఇప్పుడే ఫస్ట్,
మనం చేసిన పనులు, మనం చెప్పిన పనులన్నీ చేసినాక అప్పుడు
ఆహా,
తర్వాత తర్వాత.
అంతే సరిది నీ మాట ఏందన్నమాట.
ఆహా
సత్యమైన వారైనా
ఆహా
రాకపోతే లక్షల జనములు ఏ పిల్లవాడా నువ్వు నరుడు వనిగా ఒరియన్నాడు వనిగా భోంచేస్తున్నావు, పుట్టడు వనిగా వడ్లిస్తున్నావు. ఈ పుట్టడు వనిగా వడ్డు తీసుకొని అదిగో ఆ రూములో పోసాము. తెల్లవారు మునుపుకు ఆహా సమయకాలమందున సత్యమైన వారు సద్గుణమంతులైనమని దేవాన దేవతలు ఏమన్నారయ్యా?
ఈ అన్నమే, ఈ పుట్టడి అన్నమే ఎవరైనా పేదవాళ్ళు, సాదవాళ్ళు, నరులు, దేవతలు, మునులు వచ్చినా కూడా వారికి వడ్డిస్తున్నాము, నీకు కూడా వడ్డించాము. నువ్వు చెప్పే పని ఏమున్నదంటే, ఆ నాయకులు విచారపడ్డారట. ఏమని? దేవా, నా దేవతల నుంచి కాలేదు, 3 కోట్ల మునుల నుంచి కాలేదు, 6 కోట్ల అయ్యల నుంచి కాలేదు, బంగారు మనిగ రాసగుమ్మడి ఫలము, బంగారు రాసగుమ్మడి ఫలము తెచ్చి నువ్వు తెస్తే ఆ అందమైన అమ్మాయిని.